హాయ్ అండి, hello, welcome to our channel Bhanu Ramalakshmi. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మా పెద్ద బాబు birthday ఉందన్నమాట. సో చిన్న క్లిప్ కిందకైతే పెడతాను. మొత్తం అంతా షూట్ చేయాలంటే కొంచెం హడావుడిలో అయితే షూట్ చేయలేను. సో వీలైన మట్టుకైతే షూట్ చేసి అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. సో మార్నింగ్ నుంచి అయితే birthday కేక్ వరకు అయితే అప్లోడ్ చేస్తాను, వీడియో అనేది షూట్ చేసి పెడతాను. సో మా బాబుని మీ అందరు బ్లెస్సింగ్స్ అయితే మా బాబుకి అయితే ఇవ్వండి, ఆశీర్వదించండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా birthday, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా పెద్ద బాబు birthday అనమాట. సో వాడికైతే ఇంకా సేమియా అయితే ప్రిపేర్ అయితే చేస్తాను. సో ఈ వ్లాగ్లో పొద్దున్న నుంచి సేమియా రెడీ చేస్తున్నాను. వాడిని లెగిసిన కాడి నుంచి cake cutting వరకు అయితే ఉంటుంది ఈ వీడియో అనేది. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి కంటిన్యూ అయిపోతాము, ఇంకా వచ్చేసేయండి. సో ఇంకా పుట్టినరోజు కాబట్టేసి ఇంకా పిల్లల స్వీట్ అయితే చేస్తున్నాను, సేమియా అయితే కాస్తున్నాను అనమాట. ఇంకెక్కడైతే ఇంకా దోరగా నెయ్యిలో అయితే సేమియాలు మాడైపోతున్నాయి. సో సేమియాలు అయితే ఫ్రై చేస్తున్నాను. కొంచెం సేమియా వేద్దాము. birthday పిల్లోడు అయితే ఇంకా బ్రష్ అయితే చేస్తున్నాడు. సో ఓకే ఫ్రెండ్స్, సేమియా చేసినాకైతే మా ఓడిని అయితే రెడీ చేయాలి. రెడీ చేసినాకైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మా పిల్లలు అయితే ఇంకా ఇప్పుడు లేచి బ్రష్ అయితే చేశారు. పెద్దోడైతే బ్రష్ చేస్తాడు. బ్రష్ కడగలేదే నానా? బ్రష్ కడగలేదే? స్నానం చేపిస్తాను ఉన్నాడు. బ్రష్ చేసి చేయలేదా? బ్రష్ చేసావా? చేసావా? స్నానం చేపించేస్తున్నాడు. వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేశాను. సో ఫాస్ట్గా అయితే రెడీ చేసేస్తాను. ఇంకా వేడి నీళ్ళు అయితే కాగిపోయాయి తల స్నానానికి. సో బకెట్లో పోసేస్తాను. ఉన్నాడు, స్నానం చేపించేస్తా. షాంపూ తీసుకురా ఒకటి. షాంపూ ఒకటి తీసుకుంటారా? ప్యాంట్ నువ్వు ఇప్పుడు మళ్ళీ స్నానం చేపిస్తానుగా. షాంపూ ఒకటి తీసుకుంటారా? అది కాదు, క్లినిక్ ప్లస్ తీసుకురా, కొట్లో ఉంటుంది. రూపాయి తీసుకెళ్ళు, 1 రూపీ తీసుకెళ్ళు, 1 రూపీ తీసుకెళ్ళి షాంపూ ఒకటి తీసుకు.
దీంట్లో ఉన్న రోబి.
అందులో ఉన్న చిల్లర ఉన్నాయి చూడు. 1 రూపీ తీసుకెళ్ళి షాంపూ తెచ్చేసే తొందరగా. పై పడిపోతా, పై కట్టుకో. సరే సరే రా తొందరగా, షాంపూ ఒకటి తెచ్చేసేయ్. సో పాలైతే పోసేసాను. ఇంకా ఇవన్నీ వేపేసేసి ఇంక ఇవి కూడా వేసేస్తున్నాను అనమాట. సో సేమియాలు అయితే కొంచెం తక్కువగానే వేసుకుంటాము. సో ఉడకాలి, టైం పడుతుంది. సేమియాలు ఉడికేటప్పుడు టైం అయితే పడుతుంది. లోపైతే బాబుకి అయితే స్నానం చేయించి తీసుకుని వచ్చేస్తాను. తీసి సరే ఒకటి తీసురా కొట్లో.
గట్టి గట్టిగా అరుస్తున్నా మామలేడు.
సరే కొట్లో ఒకటి తీసురా తొందరగా.
పైన ఉన్నాయి.
పైన ఉన్నాయి, ఎంత పైన ఉన్నాయి, రెండే ఉన్నాయి. క్లీన్ బెస్ట్ రెండే ఉన్నాయి. అక్కడ అక్కడ దేవుడి దగ్గర.
నాడు స్నానం చేయించేస్తాను వేడి నీళ్ళు తీసుకుని. సో ఈ రోజు అయితే వర్షం తగ్గిందనమాట. అసలు వర్షం అంటే లేదు, మార్నింగ్ నుంచి కొంచెం మబ్బుగా ఉంది, వర్షం అయితే పడట్లేదు. సో వేడి నీళ్ళు పోసేస్తాను. సో ఇంకా పొద్దున్నే ఇంకా వేడి నీళ్ళు అయితే కాసేసి ఇంకా ఇద్దరు స్నానం అయితే చేయించేసాను. పెద్ద పిల్లోడికైతే, ఇంకో రెండో వాడికైతే నీళ్ళు పెట్టాను అనమాట, కాగుతున్నాయి. సో ఈ లోపు అయితే పెద్ద బాబుకు పోసేద్దాం అనేసి ఫస్ట్ పెద్ద బాబుకి అయితే తలస్నానం అయితే చేయించేసి సో రెడీ చేసి ఇంకా డ్రెస్ అయితే వేసేస్తున్నాను. సో వాడి డ్రెస్ అనమాట, ఇంకా సేమ్ ఒకటే డ్రెస్ ఇద్దరికైతే. సో డ్రెస్ ఇంకా షర్టును ఇంకా ప్యాంట్ ఇంకా తెచ్చామన్నమాట కొత్తవి. సో డ్రెస్ కొంచెం టక్ చేసేస్తే బాగుంటుంది అనేసి ఇంకా అనుకుంటున్నాను అనమాట కొంచెం. సో సేమియా కూడా ఇంకా వండేసాను అనమాట, సేమియా కూడా కాల్స్తాను. సో ఇంకా పిల్లలకి పెట్టి మేము కూడా రెడీ అయిపోయినాకైతే ఇంకా పిల్లలకైతే స్వీట్ అయితే తినిపిస్తాము ఫస్ట్గా అయితే. సో నెక్స్ట్ అయితే cake cutting అయితే ఉంటుంది. సో కొంచెం చిన్న క్లిప్ అయితే పెడతాను. సో మామూలుగా అయితే మాకున్నందరూ కొంచెం సింపుల్గా అయితే ఇలా చేసుకుంటున్నాము. సో birthday అనమాట. సో మా పెద్దోడైతే ఇంకా నిన్నటి నుంచి ఎప్పుడు మమ్మీ ఎప్పుడు మమ్మీ నా birthday అని ఇంకా కొంచెం హ్యాపీగా ఉన్నాడనమాట. ఇంకా నిన్నటి నుంచి ఇంకా 3 రోజుల నుంచి అయితే ఒకటే వర్షం అనమాట. సో ఇంకా birthday చేయడానికి కూడా ఇంకా ఎవరో అంటే ఒకరి నుంచి ఒకరి ఇంటికి వెళ్తాను కూడా అంత ఇది లేదనమాట వర్షం వల్ల అయితే. సో ఈరోజు వచ్చేసి ఇంకా వర్షం కొంచెం తగ్గింది. సో ఇంటికాడైతే cake cutting అయితే ఇంకా ఈవినింగ్ చేద్దామనేసి అనుకున్నాను. ఇంక ఇప్పుడైతే cake cutting అయితే గుళ్ళో చేపిస్తాము. సో ఆ క్లిప్ అయితే పెడతాను, నెక్స్ట్ అయితే చూడండి. సో ఇప్పుడైతే మా పిల్లల్ని ఇంకా రెడీ అయితే చేసేస్తున్నాను. వాడికైతే ఇంకా రెడీ చేసేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయి ఇంకా స్వీట్ చేశాను కదా, సో ఆ స్వీట్ తినిపించి అయితే ఇంకా గుడికైతే స్టార్ట్ అవుతాము వెళ్ళడానికి. సో బాబునైతే పెద్ద బాబునైతే రెడీ చేసేసాను. చిన్న బాబు కూడా వేడి నీళ్ళు అయితే కాగిపోతున్నాయి, స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో స్టవ్ మీద కాగిపోయినాకైతే చిన్న బాబుని కూడా రెడీ చేసేసి ఇంకా ఇద్దరు డ్రెస్సులు ఎట్లా ఉన్నాయో క్లిప్ అయితే పెడతాను. సో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా పిల్లల బట్టలు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో మా హస్బెండ్ అయితే ఇంకా కేక్ ఇవన్నీ హాట్ స్వీట్ తేవడానికి అయితే ఇంకా వెళ్ళారనమాట. సో ఇంకా cake cutting చేసి ఇంకా పిల్లలు ఏదో కొంచెం స్వీట్ ఇంకా అన్నీ పంచుదామనేసి ఇంకా అనుకున్నాము. సో ఇవన్నీ తేవడానికి అయితే వెళ్ళారనమాట. వస్తంగానే ఇంకా రెడీ స్వీట్ అయితే తినిపిస్తాము. సో ఓకే ఫ్రెండ్స్, బాబునైతే రెడీ చేస్తాను. ఒకసారి అయితే చూడండి డ్రెస్ ఎట్లా ఉందో మీకు కామెంట్ అయితే చేయండి.
మంచిదే తీసుకొచ్చాము. ఇంకిద్దరికి ఒకటే సేమ్ అనమాట. సో మాకున్నంతలో చక్క మంచి డ్రెస్ అయితే సెలక్షన్ చేసి, సో నాకైతే షర్ట్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా చాలా వాళ్ళకైతే కోట్ల టైప్ అయితే చాలా ఉన్నాయి. సో అందుకనేసి ఆ టైప్ అయితే తేలేదు. సో షర్టు ప్యాంట్ అయితే ఇంకా పెరిగే కొద్దీ బాగుంటాయి అనేసి ఇంకా షర్టును ప్యాంట్ అయితే డ్రెస్ తీసుకొచ్చామన్నమాట. మొన్న వెళ్ళాము షాపింగ్ అనమాట పిల్లల బట్టలకి. సో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. సో బ్రష్లు కూడా చేసి ఇంకా టిఫిన్ చేయాలన్నమాట. సో టిఫిన్ కూడా చేసినాకైతే స్వీట్ అయితే తినిపిస్తారు. టిఫిన్ చేసే లోపు అయితే మేము కూడా ఇంకా రెడీ అయిపోతాం అనమాట. సో ఇంకా చిన్నోడ బట్టలు అయితే ఇంక ఇక్కడ ఉన్నాయి. ఇంకా వాడిని కూడా రెడీ చేసినాకైతే మీకైతే చూపిస్తాను.
సో సేమియా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా బాబుకి అయితే ఇంకా పెడతానికైతే బౌల్లో అయితే తీస్తున్నాను. స్పూను.
సో మేము కూడా ఇంకా రెడీ అయిపోయాము. సో నా శారీ ఎట్లా ఉందో నాకైతే కామెంట్ చేయండి, బాగుందో బాగాలేదైతే. ఇది న్యూ కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు నడిచి ట్రెండింగ్ శారీ అనమాట ఇది. సో చాలా 3 నెలల క్రితం అయితే తీసుకున్నాను. సో స్టిచ్చింగ్ అవ్వలేక ఇంకా లేట్ అయిపోయింది అనమాట. సో ఇదైతే న్యూ కలెక్షన్ అనమాట. సో మా అందరం రెడీ అయిపోయాము. సో చిన్న బాబును పెద్ద బాబును కూడా రెడీ చేసి ఇంకా టిఫిన్ కూడా చేసేసారు. నేను రెడీ అయ్యేలోపు ఇంకా వీళ్ళిద్దరు టిఫిన్ చేస్తారనమాట. సో పిల్లలిద్దరు ఇంకా స్వీట్ అయితే బౌల్లో తీసుకొని సో స్వీట్ అయితే పెడుతున్నాను. హ్యాపీ బర్త్డే నాన్న. తమ్ముడు కూడా పెడతాను, పట్టినాను. వాడైతే టిఫిన్ తింటూనే ఉన్నాడు, ఇంకా అవ్వలేదు. సో ఇద్దరికైతే ఇంకా ఏం తెచ్చినా సేమ్ టు సేమ్ డ్రెస్ అయితే తీసుకుని వస్తాము. మ్యాక్సిమం కుదిరితే దొరికితే అవైనా సరే, కాకపోతే వేరే డిఫరెంట్ డిఫరెంట్ అయినా తీసుకుని వస్తాము. డెఫినెట్గా ఇద్దరు ఒకేలాగా ఉంటామన్నమాట. సో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అనలేదు. సో నేనైతే స్వీట్ పెట్టేసాను. ఇంకా మా వారిని కూడా ఇంకా పెట్టమని చెప్తున్నాను. ఇంకా ఆయన అలా చూస్తున్నాడు. సో ఇంకా ఆయన కూడా పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. సో గుడికైతే స్టార్ట్ అవుతాము. సో ఓకే ఫ్రెండ్స్, సో వీడియో ముందు నుంచి అయితే ఇంకా birthday vlog అనమాట ఇది. సో లాస్ట్లో అయితే ఇంకా cake cutting క్లిప్ అయితే పెడతాను. సో వీడియో అనేది చూడండి ఫ్రెండ్స్. అసలు మార్నింగ్ నుంచి అయితే ఇంకా పిల్లలకి సింపుల్గా అయితే చేసుకుంటున్నాము. ఎట్లా మరి వర్షానికి అయితే పిలిచినా సరే ఎవరో రానేసి అందుకని గుళ్ళు అయితే cake cutting అయితే చేస్తున్నాము. సో అందులో సండే కూడా వచ్చింది కాబట్టేసి ఈరోజు వంట ఏమీ లేదండి. సో మధ్యాహ్నం cake cutting కొంచెం క్లిప్ మొత్తం అంతా అయిపోయినాకైతే మధ్యాహ్నం అయితే బయటికి లంచ్కి అయితే వెళ్తున్నాము. సో మా వాడైతే ఇంకా బయట చేద్దాం మమ్మీ ఒక్క రోజుకి అని అన్నాడనమాట. సో మధ్యాహ్నం అయితే లంచ్కి అయితే కొంచెం బయటికి వెళ్ళి చేసి వద్దాం అనేసి ఇంక ఈరోజు వంట ఏమీ లేదు మధ్యాహ్నం అయితే. సో చూసారు కదా, ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో వీడియో మాత్రం నచ్చితే మరీ మరీ లైక్ ఇవ్వండి. మా వాడికి అయితే బ్లెస్ అయ్యండి అనమాట. మా పెద్ద బాబు birthday అనమాట. మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో మీ అందరు చూసి ఏమీ అనుకోవద్దు. సో క్లిప్ అయితే పెడతాను.
సో ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి.